వాళ్ళలాగా మనం లేము, వాళ్ళలాగా మేము లేము, మాలాగా మీరు లేరు.
అంతే, అంతే.
పోతున్నది.
పోతున్న కలియుగం. ఇట్లా ఇక్కడ చూడు, సెల్ఫీ మనం ఎప్పుడు దిగలేదు.
అదే, అదే, అట్లనా? సరే, సరే, ఓకే. రైట్.
ఇది గుర్తింపు ఉంటుంది అన్నమాట ఎప్పటికీ.
ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది.
మనం ఇదే బావి దిక్కు మంచిగా ఇంత వాతావరణంలో ఏడ ఇంత మంచి వాతావరణం ఏడ దొరుకుతుంది నీకు?
వాతావరణంలో ఇవాళ వచ్చిన సారుతో మాట్లాడితే, మీరు ఏడుంటారా అంటే అని అడిగిండు. నేను ఈ ఊర్లోనే ఉంటా, పిల్లలు హైదరాబాద్లో ఉంటారు, మేమిద్దరం ఈడ. చాలా మంచి వాతావరణం అంట అని అంటున్నాడు. దా ఇంటికి రా.
ఇక్కడ చూడు.
చాయ్ గిట్ట తాగుదా అంటానంటే, సారీ, మళ్ళీ వచ్చినప్పుడు వస్తా.
అదే, అదే.
ఏదో అడగాలి కదా.
అంతే, అంతే, అంతే.
అయితే సెక్రటరీని నువ్వు వచ్చే ప్రోగ్రామ్, రేపు వచ్చే ప్రోగ్రామ్ పెడితే మేము ఇంత వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఛాయనో నీళ్ళు చేపిస్తాం కదా అమ్మా అంటే,
అక్కడ చూడు. అక్కడ చూసి కూడా చెప్పు.
అట్లా చెప్పిన.
అవు, అవు.
చెప్తే మంచిది, మంచిది అంటని.
ఇవాళ కాకులకు పడ్డట్టే ఉండదు, ఎట్లుంది అలా మీదకి ఒక్కరా ఒక కథనా.
ఇక వాళ్ళు కూడా, గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది, పైసలు ఉంటే.